సరే, ఒకటి చెప్పదలుచుకున్నాం, తీన్మార్ మల్లన్న కానీ ఎవరు కానీ ప్రభుత్వానికి పార్టీకి వ్యతిరేకంగా పోతే అది తప్పే. వారు ఈ మధ్యలో అంటే మేము చెప్పదలుచుకున్నాం, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ పరిధి దాటి మాట్లాడితే కరెక్ట్ కాదు. ఒక కమ్యూనిటీని కూడా వ్యతిరేకించి మాట్లాడితే కరెక్ట్ కాదు. సమాజంలో ఏ ఒక్కరి హక్కును కూడా కాలరా రాయడానికి వీల్లేదు. అట్లాంటిది ఒక కమ్యూనిటీని కానీ ఎవరిని కానీ వ్యతిరేకంగా మాట్లాడితే అది తప్పు. కమ్యూనిటీని, ప్రభుత్వాన్ని, ఈ కులగణను దేశంలో ఎక్కడ kulaganana చేయలేదు. దేశంలో మొదటిసారి revanthreddy గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, telangana ప్రభుత్వం, rahulgandhi గారు చెప్పినట్టు ఇక్కడ kulaganana చేసిండ్రు. ఆ కులగణనను అసెంబ్లీలో క్యాబినెట్లో డిసైడ్ చేసిండ్రు. పోయిన ఫిబ్రవరిలో, పోయిన అక్టోబర్లో క్యాబినెట్లో పెట్టిర్రు, kulaganana చేసినాం. ఈరోజు రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటుర్రు, దాన్ని యాక్సెప్ట్ చేస్తుర్రు. అసెంబ్లీలో మళ్ళీ దాన్ని స్వీకరిస్తుర్రు, యాక్సెప్ట్ చేస్తుర్రు. ఇది ఇంత గొప్పగా చేస్తే దాని మీద అంటే ఆయన ఏమైనా లెక్కలు చేసిండు ఆయనకేమైనా? ఈరోజు 1,03,000 మంది దాదాపు పైచీలకు అధికారులు చేసిన సర్వేను ఎవరో ఒకరు రెండో కూర్చొని వాళ్ళకి దోషినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు. వాళ్ళ గురించి మాట్లాడాలంటే కూడా చాలా ఉంటాయి. ఎక్కడో కూర్చొని
కేవలం మీ పార్టీ ఎమ్మెల్సీ సార్, మీ పార్టీ ఎమ్మెల్సీ, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ, కేవలం అంటే ఇది కేవలం జానారెడ్డి సర్వే మాత్రమే. అంటే మీరేం ప్రతిష్టాత్మకంగా 50 రోజుల్లో సర్వే చేసిర్రు అంటే మీ పార్టీకి అది డ్యామేజ్ కాదా?
మీరు ఇంతకుముందు చెప్పిన వ్యక్తి,
డ్యామేజ్ ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి.
ఇగో ప్రజలు అన్నీ గ్రహిస్తారు. ఎక్కడో ఒకరు ఒక్కోసారి మన ఇంట్లోనే ఓడు చెప్తే విననోడు ఉంటాడు, మన ఇంట్లోనే చెప్తే విననోడు ఉంటాడు. ఈ ఇంత పెద్ద పార్టీలా ఓడు విననోడు చెప్తే విననోడు ఉంటాడు, ఓ పక్కదారిలో పోయేటోడు ఓడు ఉంటాడు. ఏం చేస్తాం మనము? ఎందుకంటే ఇది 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 దీన్ని మాత్రం యాక్సెప్టెన్స్, ఇది కరెక్ట్ కాదు. ఓ కులాన్ని మాట్లాడినా, చేసిన kulaganana గురించి మాట్లాడినా, ఓ ప్రభుత్వాన్ని నిందల పాలు చేసినా ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పిన ఎమ్మెల్సీకి మేము అందరం సపోర్ట్ చేసినాం, డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసినాం, ఒకసారి కాదు 2 సార్లు చేసినాం, ఆ రోజు చేసినాం, ఈ రోజు చేసినాం. అంటే ఒట్టిగా నోటికి వచ్చినట్టు మాట్లాడేది ఇది కరెక్ట్ కాదు. ఆ వ్యక్తి కూడా సరిగ్గా ఉండాలి. సమాజంలో ఈవెన్ ఏ సింగిల్ పర్సన్ కూడా మనం ఇన్సల్ట్ చేసే విధంగా బిహేవ్ చేయొద్దు. అట్లాంటిది ఒక కమ్యూనిటీ గురించి మాట్లాడితే మాత్రం not acceptable. Whoever it is, ఎంత పెద్దోడైనా not at all acceptable. సరే, ఎందుకంటే ఇప్పుడు ఆయన గురించే కాదు, మా aleru mla గురించి కూడా మాట్లాడాడు. అంటే ఆయన ఏది వస్తుంది, ఆడో bc ఎమ్మెల్యేనే కదా, ఆయన ఆ bc mla గురించి కూడా మాట్లాడుతాడు. కష్టపడ్డ mla, ఓ bc బిడ్డ, ఇక బీసీలు బీసీలు అంటుండే ఓ bc mla గురించే మాట్లాడి అది కరెక్ట్? అది తప్పుడు వ్యవహారం. ఇది తప్పు తప్పే, ఎవడు చేసినా తప్పే, ప్రతిపక్షం ఓడి చేసినా, మా ఓడి చేసినా, ఓడి చేసినా తప్పే. ఇది దాన్ని మేము ఖండిస్తున్నాం. అది అలా ఏమాత్రం సందేహం లేదు. Thank you. Yeah, చెప్పండి.
సర్వే
చెప్తున్నాం కదా, ఆయన పక్కదో పట్టిండు. ఆ పక్కదో పట్టిన గురించి ఏం మాట్లాడతాం? ఒక కమ్యూనిటీ గురించి మాట్లాడుతుండు, ఒక కులం గురించి చెడుగా మాట్లాడుతుండు. ఒక bc mla ఆయన కాన్స్టిట్యున్సీ aleru mla గురించే తప్పు మాట్లాడుతుండు, అది రాంగ్. ఆయన పరిధి దాటిండు, పరిధి దాటినోని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటున్నాం. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. Okay, thank you.